యా అందరికీ నమస్కారం. ఆ పద్దెనిమిదో లోక్సభకి ఎన్నికలు ప్రారంభమైనప్పుడు అంటే మొదటి దశలో పెద్దగా ప్రచారాస్త్రాలు రాజకీయ అజెండాలు లేకుండా ప్రారంభమైంది అని అనిపించింది. కానీ రెండో దశకు వచ్చేసరకు పూర్తిగా ప్రచారాస్త్రాలు రాజకీయ అజెండా దేశవ్యాప్తంగా మారింది, తెలంగాణలో కూడా మారింది. ప్రధానంగా ఎన్నికల ప్రచారాస్త్రాలుగా ఎన్నికల ప్రచారం తెరపైకి వచ్చినటువంటి అంశాలు ఏంటంటే, రాజ్యాంగ bjp అధికారంలోకి వస్తే నాలుగు వందల సీట్లు సాధిస్తే రాజ్యాంగాన్ని మారుస్తారు, రిజర్వేషన్లు రద్దు చేస్తారు అనేటటువంటి ఒక ప్రధానమైన కీలకమైన ప్రచార అజెండా తెరపైకి వచ్చింది. దాని చుట్టే అటు దేశంలోనూ ఇటు తెలంగాణ రాష్ట్రంలోనూ ఎన్నికల ప్రచారం జరుగుతున్నట్లుగా మనకు కనపడుతుంది. అయితే ఆ తెలంగాణ రాష్ట్రానికి ప్రచారానికి వచ్చినటువంటి ప్రధానమంత్రి కానీ, అమిత్ షా కానీ, తెలంగాణ ముఖ్యమంత్రి కానీ, ఆ తెలంగాణలో ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ నేత చేస్తున్నటువంటి ప్రచారాలు కనుక మనం గమనిస్తే ఆ ఆ రెండు అంశాలతో పాటు ఇంకో కొన్ని అంశాలు యాడ్ అయినట్లుగా మనకు కనపడింది. ఏంటి అని అంటే, ప్రధానమంత్రి ఒక కీలకమైనటువంటి వ్యాఖ్య చేశారు. తెలంగాణ రాష్ట్రంలో డబుల్ ఆర్ ట్యాక్స్ అంటే రేవంత్ రెడ్డి ట్యాక్స్ నడుస్తుంది, అది ఆ కేంద్ర కాంగ్రెస్ పార్టీకి డబ్బులు ఇక్కడి నుంచి వెళ్తున్నాయి అనేటటువంటి ఒక ప్రధానమైన ఆరోపణ చేశారు.
అవును అవును
మీరు చూడండి, గతంలో ప్రచారం జరిగినప్పుడు కాళేశ్వరం మీద జరిగింది. కాళేశ్వరం ఒక ఏటీఎం గా పనిచేసింది, కాళేశ్వరం ద్వారా పెద్ద ఎత్తున దోపిడీ చేశారనేటటువంటి ప్రచారం జరిగితే, ఇప్పుడు అదే అదే మూసలో అదే స్టైల్లో ప్రచారం రూపు మార్చుకున్నట్లుగా మనకు కనపడింది.
అవును
డబుల్ ఆర్ ట్యాక్స్ అనేది ఒక కీలకమైనటువంటి అంశంగా వచ్చినట్లుగా మనకు కనపడింది. తర్వాత రెండో కీలకమైన విషయం deep fake video.
అవును
Deep fake video ఆ తెలంగాణలో అమిత్ షా పైన తయారు చేశారనేటటువంటి నోటీసులు రావటం, ఆ నోటీసులను ఆధారంగా చేసుకొని రేవంత్ రెడ్డి దాన్ని ప్రచారాస్త్రంగా మలిచారు. ఢిల్లీ సుల్తాన్లకు తల ఒగ్గటానికి నేనేమన్నా మామూలు వ్యక్తినా, ఢిల్లీ సుల్తాన్లు నన్ను వంగదీయాలని చూస్తున్నారు అనేటటువంటి ఒక ప్రచారాన్ని మొదలుపెట్టారు. అది ఢిల్లీకి తెలంగాణ ఆత్మగౌరవానికి పోరాటంగా మలిచేటటువంటి ఒక ప్రయత్నం చేస్తున్న క్రమంలోనే అసలు భారతీయ జనతా పార్టీ తెలంగాణకి ఏమిచ్చింది, గాడిద గుడ్డిచ్చింది అనేటటువంటి ఒక స్లోగన్ ని పట్టుకొని రావటం జరిగింది.
అవును
అయితే ఇదంతా ఏంటి అని అంటే, ప్రచారం ఎప్పుడైనా సరళి ఎట్లా ఉంటుందనంటే, ఇప్పుడు తెలంగాణలో ప్రచార సరళి మారింది. రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికలప్పుడేమో జాతీయ పార్టీకి ప్రాంతీయ పార్టీకి మధ్య ప్రధానమైనటువంటి పోటీగా మనకు కనపడింది. ఆ ఆ ప్రచార సరళి ఒక విధంగా ఉంది. ఇప్పుడు మొత్తం ప్రచార సరళి ఏమైపోయింది అని అంటే అనివార్యంగా మారిపోయింది. రెండు జాతీయ పార్టీల మధ్యనే తెలంగాణలో ప్రధానమైన పోటీ నెలకొంది ఉంది అనుకున్నటువంటి తరుణంలో ఆ విధమైనటువంటి ప్రయత్నం అటు కాంగ్రెస్ పార్టీకి భారతీయ జనతా పార్టీకి పెద్ద ఎత్తున ప్రచారంలో సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకుంటున్నటువంటి సందర్భాన్ని తెలంగాణ రాజకీయ ముఖ చిత్రం పైన మనకు స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి ఇది ఇది అనివార్యంగా బా బీఆర్ఎస్ పార్టీ మూడో స్థానానికి నెట్టబడింది. అది రాజకీయ ప్రచార వ్యూహంలో ఎత్తుగడల్లో భాగంగా వచ్చినట్లుగా మనకు కనపడుతుంది. మొత్తం ప్రచార సరళి ఈ రెండు మూడు రోజులుగా కనుక మనం చూసినట్లయితే మనకి ప్రధానంగా కనపడుతుంది అమిత్ షా, నరేంద్ర modi, తర్వాత కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అనూహ్యంగా ఒక రెండు పరిణామాలు బీఆర్ఎస్ కలిసి వస్తున్నాయండి. ఒకటేంటి అని అంటే ఆ తెలంగాణలో పంటలు ఎండిపోవటం బీఆర్ఎస్ పార్టీకి కలిసి వచ్చింది. గ్రామీణ ప్రాంతాలలో ఆ మేముంటే పంటలు ఎండిపోయాయి కావు, మేముంటే నీళ్లు ఇచ్చేవాళ్ళం అనేటటువంటి ఒక ప్రచారాన్ని కీలకంగా ఆ మన చంద్రశేఖరరావు గారు తీసుకువెళ్తున్నారు.
మార్చుకుంది బీఆర్ఎస్. అవును.
ఇంకొకటి ఆ kcr పైన నిషేధం విధించటం. kcr ఇంతకంటే ఎక్కువ మాట్లాడినటువంటి సందర్భాల్లో నిషేధం విధించలే. ఇప్పుడు kcr మాటలు ఏంటది, లత్కోర్గాళ్లు, సన్నాసులు, చవటలు, దద్దములు అనేటటువంటి అంశం పైన ఫిర్యాదు చేసిన కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదు మేరకు నలభై ఎనిమిది గంటల ప్రచారాన్ని నిషేధిస్తూ ఎన్నికల కమిషన్ ఆఫ్ ఇండియా నిర్ణయం తీసుకుంది. ఇంతకంటే పెద్ద వ్యాఖ్యలు చేసినప్పుడు నా మీద నిషేధం చేయలేదు, ఇప్పుడు నిషేధం చేశారంటే ఇది భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ కుమ్మక్కై నాపై ఆడుతున్నటువంటి నాటకం అని ప్రచారం చేసుకోవడానికి ఒక అస్త్రం, ఒక అంశంగా మారిపోతుంది. ఇంకో కీలకమైన అంశం ఏంటంటే
దాంతోపాటు రేవంత్ రెడ్డి చేసిన కామెంట్స్ గురించి కూడా మాట్లాడుతున్నారు. నా గుడ్లు పీకి గోరెలు ఆడతా అన్నారు, పేగులు తీసి మళ్ళీ వేసుకుంటా అన్నారు, ఇంకా చాలా కామెంట్స్ అన్నారు.
యా యా అదే
కాబట్టి ఇప్పుడు ఎందుకు ఈసీ యాక్షన్ తీసుకోలేదు, ఇవేం కనిపించలేదు అని మరి ఎవరు కంప్లైంట్ చేశారనేది కూడా పాయింట్ కదా.
అదే అదే కంప్లైంట్ మీరు బీఆర్ఎస్ పార్టీ చేసుంటే దాని మీద చర్య తీసుకుందా లేదా అని తెలుస్తుంది. కానీ ఇంకో కీలకమైన అంశం ఆశ గారు ఏంటంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో మనం గత శాసనసభ ఎన్నికల్లో చూసాం, అంతకుముందు ఎన్నికల్లో చూసాం, ఇప్పుడు ఎన్నికల్లో చూస్తున్నాం. ఒకళ్ళ పైన ఒకళ్ళు కుమ్మక్కు ఆరోపణలు తీవ్రంగా చేసుకుంటున్నారు.
అవును.
ఎవరు ఎవరితో కుమ్మక్కు అయ్యారనేటటువంటి విషయాన్ని ప్రజలకు వదలకుండా, ప్రజల విచక్షణకు వదలకుండా వీళ్లే విపరీతమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. ఒకానొక సందర్భంలో ఏంటి అని అంటే బీఆర్ఎస్ చేస్తున్నది ఏంటంటే కాంగ్రెస్ bjp కుమ్మక్క అయింది అని అంటున్నారు. తర్వాత కాంగ్రెస్ చేస్తుంది ఏంటంటే పాత పాటే బీఆర్ఎస్ bjp కుమ్మక్క అయిందని అంటున్నారు.
bjp ఒకటి అని.
bjp ఏమంటుందంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ కుమ్మక్క అయిందని. ఈ ఈ కుమ్మక్కు రాజకీయాలను రాజకీయాల తెలంగాణ రాజకీయాల్లో లైవ్ గా ఉంచడంలో మూడు పార్టీలు సక్సెస్ అయ్యాయి. కానీ ఎవరు ఎవరితో కుమ్మక్కు అవటం కాదు, ఎవరు తెలంగాణ ప్రయోజనాల కోసం పాటు పడుతున్నారు అనేది తెలంగాణ ప్రజలకు ఇంపార్టెంట్. ఎన్నికలు అయిపోయిన తర్వాత గెలిచినటువంటి ఎంపీలు ఎవరు తెలంగాణ ప్రయోజనాలను కాపాడటానికి పనిచేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. అసలు ఆ అజెండా పక్కకు పోయి మూడు పార్టీలు ఒకళ్ళతో ఒకళ్ళు కుమ్మక్కు అవుతున్నారు. ఈ కుమ్మక్కు రాజకీయాన్ని పెద్ద ఎత్తున తెలంగాణలో ప్రచారం చేస్తున్నారు.
అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు నుంచి చూస్తున్నాం, ఇవన్నీ కూడా అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు నుంచి చూస్తున్నాము, ముందు నుంచి మాట్లాడుతున్నారు. ఆ తర్వాత ప్రజల తీర్పు చూస్తాం. ఈ నాలుగు నెలలు ఐదు నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి పదవీ కాలంలో ఉన్నటువంటి పాలన చూస్తున్నారు. ఇప్పటికి ఇంకా ఇదే స్లోగన్స్ పట్టుకుంటే.